హాయ్ అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to my YouTube channel అండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని వీడియోలు చేయడానికి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇది వచ్చి మార్నింగ్ నుంచి వీడియో అన్నమాట అండి. మార్నింగ్ నుంచి కుకింగ్ వర్క్ చిన్న వీడియో అయితే తీసాను అనమాట అండి. ఇక్కడైతే మార్నింగ్ అయితే ఒక స్టవ్ మీద అయితే పాలు పెట్టాను, ఒక స్టవ్ మీద అయితే టీ పెట్టుకున్నాను అనమాట అండి. మార్నింగే టీ తాగే అలవాటు ఉన్నవాళ్ళు, టీ కాఫీ తాగే అలవాటు ఉన్నవాళ్ళు ఫస్ట్ ఆ టీ కాఫీ తాగితేనే కానీ ఏం పని చేయలేం కదా. స్టవ్ అది క్లీన్ చేసుకుని అయితే మటుకు ఇక్కడ టీ అయితే పెట్టుకున్నాను అనమాట అండి. ఇంకా గిన్నెలు ఇవన్నీ ఉన్నాయి, షింక్లు అది అన్నీ గత్తరగా ఉన్నాయి. స్టవ్ వర్క్ అయితే క్లీన్ చేసుకుని టీ అయితే పెట్టుకుని మా వారు నేను కూర్చుని టీ అయితే తాగామన్నమాట అండి. ఎండలు మారి ఈ మధ్యన మళ్ళీ వర్షాలు పడి పడి మళ్ళీ ఎండలు కూడా చాలా బాగా ఎక్కువగా కాస్తున్నాయి కదా. కత్తిరిలేయో అనేసి అంటున్నారు, రోహిణి కార్తేదో అనేసి అంటున్నారు కదా, దానివల్ల కూడా ఎండలు ఎక్కువగా ఉన్నాయన్నమాట అండి. ఎండాకాలం ఇప్పుడు తెలుస్తుంది ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి. ఇప్పుడు వరకు అయితే పెద్దగా అసలు ఎండాకాలంలో అనిపించలేదు. ఇయర్ ఇయర్ ఎండలు ఎక్కువగా లేకుండానే గడిచిపోయిందేమో అని అనుకున్నాం, కానీ ఇప్పుడైతే మట్టుకు బాగా కాస్తున్నాయి అన్నమాట ఎండలండి. తర్వాత టీ అది తాగేసి వచ్చేసాక ఇక్కడ ఈ కిటికీ దగ్గర ఇదంతా కూడా డస్ట్ పడేస్తుంది అన్నమాట బాగానే. అదంతా అయితే ఒకసారి క్లీన్ చేద్దామనేసి ఇక్కడ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ ఏంటో చూసే వాళ్ళకి పనికిరాని పనుల్లా ఉంటాయి కానీ పని చేసినట్టు ఉంటుంది, కానీ బోల్ టైము పడుతుంది మనకి. ఈ గత్తర ఇదంతా మనకే కనిపిస్తుందేమో, ఎవరికి కనిపించదు. పక్క నుండి మా వారు అంటున్నారు, ఎందుకు ఖాళీ కూర్చుని కానీ అది ఎందుకు ఇప్పుడు కడుక్కుంటున్నావు అని అడుగుతున్నారు అనమాట. అంటే వాళ్ళకి కనిపించదు అంటారా డస్ట్ అన్నదే అని నాకు అనిపిస్తుంటుంది అనమాట. ఇవన్నీ ఏదో పనికిరాని పనుల్లాగా ఉంటాయి అన్నమాట అండి. అది మనకే కనిపిస్తుందేమో అలాగే చాలా చిరాగ్గా ఉంది అనేసి. ఇక్కడైతే మా చిన్నబాబు పాట్కి పెయింట్ వేసి టెటిల్ వైన్ వేసాడు అన్నమాట అండి. ఇప్పుడే అది కొంచెం కొంచెంగా గ్రో అవుతుంది, అది కూడా ఇక్కడైతే పెట్టుకున్నాను అనమాట. తర్వాత అక్కడ అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట అండి. ఈరోజు అయితే గడియారాలు రెండు కూడా నన్ను చాలా మోసం చేస్తాయి. ఫస్ట్ చూపించిన గడియారంలో టైం అయితే కరెక్టే, నేనైతే అసలు ఆ గడియారం నమ్మకుండా ఈ గడియారాన్ని నమ్మాను అనమాట. ఇది కరెక్టేమో అనుకుని. ఈరోజు ఏంటి పని అంతా చేసుకుంటున్నాను కానీ టైము తొందరగా అవ్వట్లేదు, నేనేదో తొందరగా పని చేసేసుకుంటున్నట్టున్నాను అనుకున్నాను. తీరా చూస్తే గడియారం ఆగిపోయింది అన్నమాట అండి. ఆ గడియారం కరెక్ట్ అది పది అయిపోయింది. ఇంకప్పుడు ఇంకో చాలా కంగారు వచ్చింది అన్నమాట నాకు, అయ్యో అప్పుడు పది అయిపోయింది టైము, షాప్కి వెళ్ళిపోవాలి కదా అనేసి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చాక నేనైతే సరిగ్గా వెళ్ళట్లేదులేండి షాప్కి, పిల్లలతోటి ఉండడానికి ఇంకా అలాగే చూస్తున్నాను అనమాట. ఇంట్లోనే ఎక్కువగా ఉంటున్నాను. ఒక్కొక్క రోజు అయితే మా చిన్నబాబు అయితే వెళ్తున్నాడు అనమాట వాళ్ళ నాన్నతోటి షాప్కి వెళ్ళి, వాడైతే పాపం బాగానే హెల్ప్ చేస్తున్నాడు. తర్వాత అయితే ఇక్కడ ఇంకా ఇడ్లీ పిండి ఉంటే కొంచెం అందులో కొద్దిగా మైదాని కొద్దిగా బియ్య పిండి వేసి ఇక్కడైతే చిన్నగా బజ్జీలు అయితే వేస్తున్నాను అనమాట అండి. పల్లీ చట్నీ అయితే చేశాను, చేసి బజ్జీలు అయితే వేసాను అనమాట.
బజ్జీలు వేసి నా మా వారికి మా చిన్నబాబుకి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకంటే ఇక్కడైతే షాప్కి వెళ్తున్నాడు అనమాట. షాప్కి వెళ్తున్నాను అనేసి నాకైతే బాయ్ చెప్తున్నాడు అనమాట. బాగానే బాధ్యతగా <laughs> వెళ్తున్నాడు అనమాట అండి. ఏదైనా మనం అలవాటు చేయడాన్ని బట్టే ఉంటుందేమో అనేసి అనిపించింది అనమాట అండి. షాప్కి తీసుకెళ్తుంటే వాడికి కూడా బాగానే తెలుస్తుంది అన్నమాట. ఏదన్నా సర్దాలని, షాప్లో చెయ్యాలని ఇవన్నీ కూడా బాగానే అర్థమవుతుంది. తర్వాత వాళ్ళు వెళ్ళాక ఇంక మేమిద్దరం కూడా టిఫిన్ చేస్తాం అన్నమాట. మా పెద్దబాబు నేను కూడా టిఫిన్ చేసి వాడిని ఇక్కడ సోఫాలు అయితే దులుపుతాం, చాలా డస్ట్ పట్టేసిందంటే చెప్తున్నాను కదా, ఇవన్నీ కూడా ఎవరికి కనిపించిన పనులు అనమాట. ఇవన్నీ కూడా మనకే చెయ్యాలని మనకే అనిపిస్తుంది అన్నమాట. బాబు చాలా దుమ్ము దుమ్ముగా ఉంది, ఇదంతా క్లీన్ చేసుకోవాలా అనేసి. ఇంకోండి షూ ఇవన్నీ అయితే మట్టుకి స్కూల్లో ఇంకా దగ్గరికి వచ్చేస్తున్నాయి కదా, ఓపెన్ రీఓపెన్ అయిపోతాయి, ఇంకా అవన్నీ వాష్ చేసి పెట్టుకోవాలి కదా. లాస్ట్ ఇయర్వి బాగున్నాయి అన్నమాట. లాస్ట్ ఇయర్ సగంలో తీసుకున్నాను అనమాట నేను షూ, అందుకని బాగున్నాయి. ఇంక ఇయర్ అయితే షూ అయితే అయితే మార్చట్లేదు అనమాట. ఆ షూ వాష్ చేద్దాం కదా అనేసి అదైతే బయట పెట్టాను. ఇంకా వాడిని అది కొద్దిగా షూ అది ఉన్నాయన్నమాట. మేము కింద నుంచి పైకి వచ్చేటప్పుడు ఇంకా చాలా పాడేశాను. ఇంకా వైట్ షూ అది కూడా ఇంకా చిన్నది అయిపోయింది, ఇయర్ ఇంకా పనికిరాదని. ఇయర్ అయితే ఇంక వీళ్ళకి వైట్ షూ అది లేదు మాట, వేరే స్కూల్లో మార్చాను. ఆ మార్చిన స్కూల్లో అక్కడైతే ఇంకా వైట్ షూ అయితే లేదు మాట అండి. మామూలు ఒకటే యూనిఫామ్ అన్నమాట, వైట్ యూనిఫామ్ అది లేదు. తర్వాత అయితే ఇంకా సోఫా మ్యాట్లు కూడా ఉంటే ఇంకా అవి వేస్తే అనమాట సోఫాల మీద వేసి కొంచెం ఇలా సర్దేసి అయితే ఇంక లోపలికైతే వచ్చేసాను అనమాట అండి. తర్వాత ఇంకా వంట అది చేయలేదు అనమాట అప్పటికే, ఇంకా వంట చేయాలనేసి. చాలా రోజులైంది కుండలోని మధ్యన అయితే పెరుగు తోడు పెట్టట్లేదు అనమాట అండి. అడుగునంతా ఏంటో జిడ్డుగా ఉండిపోతుంది అన్నట్టు అలా వదిలేసాను అనమాట, తోడు పెట్టలేదు. ఈరోజు అయితే మళ్ళీ కడిగి ఎండలో చాలాసేపు ఆరబెట్టాను అనమాట. ఆరబెట్టి అప్పుడైతే ఇక్కడ పాలు అయితే తోడు పెడుతున్నాను అనమాట అండి. నైట్ అయితే షాప్ కట్టేసి బయటకైతే వెళ్ళామన్నమాట అండి, పిల్లలకి బ్యాగ్స్ అయితే తీసుకోవడానికి అనేసి. ఆ బ్యాగ్స్ తీసుకుంటే పక్కనే ఇది హోల్సేల్ షాప్ అటండి. ఈ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ అన్నీ కూడా రేట్లు అయితే చాలా బాగున్నాయి, చాలా నాకు అన్నీ కూడా చాలా రీజనబుల్గా అనిపించాయి అన్నమాట అండి.
ఇవి చూడరా ట్వంటీ ఏదైనా అంతేనా?
ఇంకా స్టిక్కర్స్ అది చూపించాను కదా, స్టిక్కర్స్ అయితే అవన్నీ కూడా స్టోన్స్ పదిహేను రూపాయలు పెట్టి కొంటున్నాం కదా
ఏదైనా అంతే.
కంగారుగా కాదు, అందంగా తీయి.
బయట.
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ట్వంటీ
ఇక్కడైతే ఫైవ్ రూపీస్ అన్నమాట అండి.
పైనుంచి కూడా చూడు, ఏదైనా ట్వంటీ రూపీస్ అంట.
ఇంకా ఇక్కడ ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, ఇయర్ రింగ్స్ అన్నీ ట్వంటీ
సింగిల్ ఇస్తారా మరి?
సింగిల్గా ఇస్తాం.
రూపీస్ అట, ఏదన్నా సరే ట్వంటీ రూపీస్ అట.
సింగిల్ ప్యాకింగ్ అంటే సింగిల్గా ఇస్తాం, డజన్ ప్యాకింగ్ అంటే డజన్.
బయట ఫార్టీ ఫిఫ్టీ అలా అమ్ముతారేమో అనేసి అనిపించింది అనమాట.
డజన్ ఇస్తారు.
మూడు డజన్ అయినా ఆరు డజన్ అయినా ఎన్ని డజన్ అయినా తీసుకోవాలండి.
అంటే మోడల్ని బట్టి అమ్ముతారు కదా బయట, ఇక్కడ అలా కాదు. ఇక్కడ ఇవి చూపించి ఇవన్నీ కూడా ట్వంటీ రూపీస్ అట
అన్నీ కూడా
బాగానే ఉన్నాయి కదా
హోల్సేల్ అట.
ప్లస్
రీటైల్కి
ట్వంటీ రూపీస్ అంటే.
కూడా పెట్టుకుంది.
కూడా ఇస్తారనుకుంటా మరి.
ఏమేమి రెండు ప్లస్ కూడా పెట్టుకుంది.
అన్నీ ట్వంటీ రూపీస్ అన్నా చాలా బాగున్నాయి అన్నమాట.
అన్నీ కొనేసుకో.
మామూలు ప్లెయిన్ స్టిక్కర్స్ అయితే మూడు ప్యాకెట్లు ఇరవై రూపాయలు కొంటున్నాను నేనైతే బయట.
అరకెళ్ళరా నెహాల్ ఒకసారి
ఇక్కడైతే మొత్తం షీట్ అన్ని మూడు డజన్లు
ఆ?
ఇట్టి.
వస్తాయట.
మేము ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నామండి.
మూడు డజన్లు కూడా నూట ఎనిమిది రూపాయలు అటండి.
ఇవి ఎంత పడతాయమ్మా డజను?
ఆ, రాస్తాం. ఏదండి డజన్ మీకు నలభై రెండు అండి.
డజనా ఇవి?
దానికంటే తక్కువ రేటు కావాలంటే ఇదిగోండి.
నలభై రెండు రూపాయలు అటు ఇవి.
ముప్పై ఆరు డజన్.
ఏదన్నా ఫంక్షన్కి అది ఇలాంటి క్లిప్పులు అది వేయచ్చు.
ముప్పై మూడు డజను.
ముప్పై మూడు రూపాయల?
అదే స్టోన్స్లో కొంచెం కావాలంటే
ఎందుకు దేనికి తలపెట్టినాయా?
ఇటువంటి కూడా ముప్పై మూడు డజను.
బాగున్నాయి. బయట ఐదు రూపాయలు మ్యాక్సిమం పదేసి అన్నా పదేసి అన్నా కొంటున్నాం కదా.
మంచి బిజినెస్ చేసుకోవద్దు అది మాట.
ఇవెంతమ్మా?
ఏది ఈ అంటే నలభై ఆరు యాభై నాలుగు అలాగ ఉంటుంది.
నువ్వు లాగేకు బాబు బాబు బాబు.
నేను గ్యారంటీ తీసుకుంటాను.
ఇవన్నీ కూడా అయితే నాకు ఇక్కడైతే రేట్లు అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట అండి. బయటికి నాకు ఒక స్టోన్ది నెక్లెస్లా కనిపించింది అనమాట. నెక్లెస్ బాగుంది కదా అని వెళ్ళాను అనమాట. వెళ్ళి చూస్తే తర్వాత ఇవన్నీ అబ్బాయి చెప్తున్నాడు అనమాట, ఇవన్నీ చూడండి చాలా బాగున్నాయి, రేట్లు అన్నీ మా దగ్గర చాలా తక్కువగా ఉంటాయని చూపిస్తున్నాడు అనమాట. బాగున్నాయి కదరా అని మా పెద్ద బాబు ఉంటే అక్కడ వీడియో తీయరా అంటే తీసాడు అనమాట అండి. అబ్బాయి అన్ని రేట్లు అడిగితే అన్నీ కూడా రేట్లన్నీ చెప్పాడు అనమాట. మనం ఇప్పుడు తాంబూలం పెట్టేటప్పుడు గాజులు, క్లిప్పులు ఇవన్నీ వేస్తున్నారు కదా అందరూనే, అలాగే ఏదన్నా వేయడానికి అది కూడా ఇది చూడండి. ఇదైతే వన్ ట్వంటీ రూపీస్ అట. చాలా బాగుంది, వైట్ స్టోన్స్ టైప్లో వచ్చింది, బాగుందండి, చాలా బాగా అనిపించింది నాకు వన్ ట్వంటీ రూపీస్కి అది. సరదాగా అప్పుడప్పుడు అలాగా పెట్టుకోవచ్చు కదా. ఇలా క్లిప్పులు ఇవన్నీ కూడా అయితే మట్టుకి రేట్లు అయితే చాలా బాగున్నాయి అన్నమాట అండి. అందుకని ఈ చిన్న వీడియో అయితే తీసాను అనమాట అండి. ఇక్కడ ఇంకా మా వాళ్ళు ఇంకా రూమ్ స్ప్రే ఏవో చూస్తున్నారన్నమాట. హండ్రెడ్ రూపీస్ అట అది. రూమ్ స్ప్రే అయితే తీసుకున్నారన్నమాట. ఇంకోండి ఈ వైట్ స్టోన్ది అయితే ఇది లెవెన్ ఫిఫ్టీ చెప్పాడు. మరి బయట రేట్లు ఎలా ఉన్నాయో నాకు తెలియదు కానీ ఇక్కడైతే చూస్తున్నాను అనమాట. ఆ తర్వాతది నైన్ ఫిఫ్టీ, ఆ పైది అయితే ఎయిట్ ఫిఫ్టీ చెప్పాడు. దానికైతే ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ అయితే దానికి రాలేదన్నమాట అండి. ఇంకా నేనైతే అవేం తీసుకోలేదు, ఇంకా తర్వాత చూద్దాంలే, ఇంకొక షాప్లో అయినా ఇంకా మోడల్స్ ఉంటే చూద్దాంలే అని ఇంకా వస్తాను అనమాట అండి. ఇదంతా కూడా మాకు రాజమండ్రి మెయిన్ రోడ్డే అన్నమాట అండి. మెయిన్ రోడ్ అంతా కూడా చాలా బాగుంటుందండి. స్ట్రీట్ షాపింగ్ ఇదంతా చేయడానికైతే చాలా బాగుంటుంది అన్నమాట. రోడ్డు మీదే అన్నీ బండ్లు పెట్టి అదే అమ్ముతారు కదా, అలాగే అంతా కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ సండే అనే కాకుండా డైలీ కూడా ఉంటాయన్నమాట. నాకు మెయిన్ రోడ్లో ఇలా షాపింగ్ అంటే చాలా ఇష్టం అన్నమాట అండి. అస్తమాటికి వస్తుంటాను, కొన్నా కొనకపోయినా అలా తిరగడం సరదా అన్నమాట మెయిన్ రోడ్ అంతా కూడా. తర్వాత ఇక్కడ వేరే షాప్ ఉంటుంది బ్యాగ్స్, అక్కడ దానికోసం అయితే వచ్చామన్నమాట అండి. అక్కడ బాగుంటాయి బ్యాగ్స్ అని. తీరా మేము వచ్చేటప్పటికి ఇంకా క్లోజ్ చేస్తారన్నమాట. ఇదే అండి శ్యామలా బ్యాగ్స్ అని. బ్యాగ్స్ అయితే క్వాలిటీ అది కూడా చాలా బాగుంటుంది అన్నమాట ఇక్కడ బ్యాగ్స్ అండి. అయితే ఇంకా అది షాప్ అయితే క్లోజ్ చేస్తుంది. తర్వాత అయితే ఇంకా వేరే షాప్కి అయితే వెళ్ళాం అన్నమాట అండి. ఇది కూడా చాలా పెద్దగా ఉంది షాపు. ఇంకా ఇక్కడ చూడండి ఎన్ని రకాల హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయో.
కాస్ట్ అలాగే ఉంది, క్వాలిటీ కూడా అలాగే ఉందన్నమాట అండి. చాలా బాగున్నాయి క్వాలిటీ అది. క్యారేజీ బ్యాగ్లో, లంచ్ బ్యాగ్లు ఏంటి, అంబ్రెల్లాస్ మొత్తం అన్నీ ఏ టు జెడ్ ఎలాంటివన్నీ కూడా ఇందులో ఉన్నాయన్నమాట అండి. అయితే క్వాలిటీలు బాగున్నాయన్నమాట. కొంచెం కాస్ట్ ఎక్కువగా అనిపించింది కానీ నాకు దానికి తగ్గట్టు క్వాలిటీ ఉంటుంది అనేసి అనిపించింది అన్నమాట. చాలా బాగున్నాయి అన్నమాట బ్యాగులు ఇవన్నీ కూడా. మా పిల్లలకైతే కొంచెం చిన్నపిల్లల టైపులు చూపించారని వీళ్ళకైతే ఆ స్టైల్ నచ్చలేదు అన్నమాట బ్యాగులు అంటే. వాళ్ళు క్లాసులు అడిగి క్లాసులను బట్టి చూపిస్తుంటే మా వాళ్ళకైతే అసలు ఇంకోండి ఈ స్టైల్ చూపించారన్నమాట. ఈ స్టైల్ బ్యాగ్స్ అయితే అసలు వీళ్ళకి నచ్చట్లేదు అన్నమాట. స్కూల్ పిల్లలు మరీ చిన్నపిల్లల బ్యాగుల్లా ఉన్నాయి అనేసి అవి అయితే నచ్చలేదు అన్నమాట. ఇంకోండి వీళ్ళైతే ఇవి తీసుకున్నారన్నమాట అండి. కొంచెం కాలేజ్ స్టైల్ బ్యాగ్లు, కొంచెం విత్ అది కొంచెం ఎక్కువగా బాగానే ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది అన్నమాట అండి. చెరొక బ్యాగ్ అయితే తీసుకున్నారన్నమాట. మా చిన్నబాబు అయితే ఎప్పుడు ఎక్కువ బ్లాకే కొంటాడు, వాడైతే బ్లాకే తీసుకున్నాడు. పెద్దబాబుకి అయితే ఇంకొండ గ్రీన్ బ్యాగ్ తీసుకున్నాను అనమాట. అలాగే లంచ్ బ్యాగ్ కూడా తీసుకున్నాను. లంచ్ బ్యాగ్స్ కూడా లంచ్ బ్యాగ్స్ కూడా కొంచెం వాటర్ బాటిల్ అది పట్టి టైపు అలాగా కొంచెం పొడవుగా ఉన్న బ్యాగ్సే తీసుకున్నాను అనమాట అండి. ఇందులో కూడా మా చిన్నబాబు అయితే బ్లాకే తీసుకున్నాడు అనమాట ఈ లంచ్ బ్యాగుల్లో కూడానే. వాడికి ఇంక ఏదైనా సరే ఇంక ఎక్కువ బ్లాకే ఇష్టపడతాడు అనమాట అండి. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.